பரம துர்மார் பரம கிரா அனை மங்கப்பேர் செமோஷன் துரிக்கேக் பிஸ்கிதா பாபம் வசது கடா இப்படி ஆ மங்கப்பி ది గ్రేట్ శివాజీ మనతో పాటు ఇంటర్వ్యూలో ఉన్నారు మీ అందరి తరఫున సాధారణంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను గుడ్ మార్నింగ్ శివాజీ గారు అది శివాజీ అని పిలవాలా మంగపతి గారు అంటే అది గౌరవం పాత్ర తాలూకు గౌరవం అది అసలు కోర్టు సినిమా రిలీజ్ అయ్యి అంత పెద్ద హిట్ ఫినామినల్ హిట్ అయిన తర్వాత మీరు ఎక్కడ దొరకలేదు అసలు ఏది మాట్లాడదామన్నా ఆ సినిమా గురించి ఆ క్యారెక్టర్ గురించి ఆ క్యారెక్టర్ గురించే సినిమా నిలబడింది అనే ఒక గొప్ప అపీల్ వచ్చింది ఆ సినిమాతో సార్ మీరు మీరు దాన్ని ఏ విధంగా మీరు రిసీవ్ చేసుకున్నారు దాని మీద మీ కామెంటు లేదా మీ దాని మీద మీ రియాక్షన్ ఏంటండి నాకు తెలుసుకోవాలి ఉంది అప్పటి నుంచి అంటే సార్ ఇది డెఫినెట్గా ఇద్దరికి మనం నేను థ్యాంక్స్ చెప్పుకోవాలండి ఈ పాత్రగా పాత్రని తీర్చిదిద్దిన దర్శకుడు ఒక నటుడిగా ఉండి ఈ పాత్ర తాలూకు విషయం తెలిసి నాకు ఆఫర్ చేసినటువంటి నాని గారికి సహజంగా ఏంటంటే ఇది ఎక్కడికో తీసుకెళ్లే పాత్ర నటుడిగా ఆయన అర్థం చేసుకోగలడు ఎటువంటి ఫీలింగ్స్ లేకుండా నాకు ఆఫర్ చేశారు సరే అక్కడ నేను ఎప్పటికీ అతనికి రుణపడి ఉండిపోతాను ఒకవేళ నేను ఆ ప్లేస్ లో ఉంటే నేను ఇచ్చేవాడిని కాదేమో ఇది మీరు ఉంటే ఏమో తెలియదు నటుండి కదా అంటే శివాజీ చేయగలుగుతాడా లేదా ఏ రకంగానైనా సరే చేయగలుగుతాడా లేదా ఇంతకన్నా మంచిగా స్థాయికి వెళ్ళిద్దేమో లేదంటే ఇంకా సినిమాకి దెబ్బ పడిద్దేమో ఇలాంటివి ఆలోచించకుండా సో వాళ్ళిద్దరు వాళ్ళిద్దరికి నేను ఎప్పటికీ ఆ గుండెల నుండి అది ఉండిపోద్ది ఎన్ని సినిమాలు వచ్చినాయి దీనిపైన ఎన్ని సినిమాలు వచ్చినా అది అలా ఉండిపోద్ది అనమాట మంగపతి పాత్ర చెప్పినప్పుడు నాకున్న ఫీలింగ్ ఏంటంటే ఒక రియల్ క్యారెక్టర్ చెప్తున్నాడు ఇతను ప్రతి కుటుంబంలో ఉండే క్యారెక్టర్ ఇది ఆడబిడ్డ ఉన్న ప్రతి కుటుంబంలో మంగపతి ఉంటాడు అది తండ్రి మేనమామ బాబాయ తమ్ముడా అన్న ఎవడో ఒకడో ఒక మంగపతి మాత్రం ఉంటాడు ఖచ్చితంగా సో ఇంత గొప్ప క్యారెక్టర్ అనేది నేను షూటింగ్ స్టార్ట్ వరకు నాకు డౌటే ఏమో ఎక్కడన్నా బ్రేక్ పడుతుందేమో ఎవరన్నా ఇది తర్జన పర్చలు జరుగుతాయి కదండి లాస్ట్ మినిట్లో జరుగుతాయి ఉదాహరణ మంగళవారం సీన్ క్యారెక్టర్ నేను చేయాలి మంగళవారం సీన్ క్యారెక్టర్ నేను చేయాలి నన్ను ఆఫీస్కి రమ్మన్నారు ఆఫీస్కి రేపు మార్నింగ్ కలుద్దాం అన్నారు ఇంకా తర్వాత మార్నింగ్ వెయిట్ చేస్తున్నాను రాలా సుమార్ గారిని కలిసినప్పుడు కూడా చెప్పాను ఇది అవును అనుకున్నావు ఎలా అంటే మీ ఆఫీస్ నుంచే నాకు చెప్పారండి ఇట్లా రేపు అన్నారు సుకుమార్ గారు ఐ మిస్డ్ ఇట్ అనుకున్నాను తర్వాత ఓకే నేను నేను సినిమా ఉన్నాయి కాబట్టి నాకు తెలుసు చేంజెస్ జరుగుతూ ఉంటాయి ఒకసారి అవాయిడ్ సో అలా ఈ పాత్ర కూడా ఏమైనా జరుగుద్దేమో ఇంకా టైం ఉందేమో మనం ఇంకా సమయం రాలేదేమో అని అనుకుని ఫీల్ అయ్యా వన్స్ ఎంటర్ అయిన తర్వాత సార్ మీరు నమ్మరు అది కళామ తల్లి గొప్పతనం ఆ నటరాజు స్వామి గొప్పతనం భయపడిపోయేవాళ్ళు సార్ సెట్ మొత్తం కూడా అలా ఉండేది నా హావభావాలన్నీ కూడా అసలు కేరని దిగుతుంటేనే మంగపతి దిగుతున్నాడు అన్నట్టుంది శివాజీ గారు మంగపతి అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ అండి లైఫ్లో కొన్నిసార్లు మాత్రమే వస్తుంది అనుకుంటా అలాంటిది అలాంటి ఫీలింగ్ నాకు ఇంకా అద్భుతంగా మనిషికి సంతృప్తిగా అనిపించినటువంటి ఒక సందర్భం బిగ్ బాస్లో నేను ఎంటర్ అవటం అనేది నా జీవితంలో ఒక మరపురాని ఘట్టం అండి నా జీవితానికి నాకు ఎస్ పర్సనల్గా ఒక పరిపూర్ణమైనటువంటి శివాజీ ఎలా ఉంటాడనేది ప్రజల దాకా వెళ్ళింది ఒక మనిషి తన పర్సనల్ క్యారెక్టర్ క్యారెక్టర్ ఏంటనేది తెలుసుకోవడానికి ఒక అవకాశం దొరికింది చాలా మంది కూడా అప్పటిదాకా మిక్స్డ్ ఉండేది శివాజీ అంటే అలాగే కానీ భగవంతుడనే ఒకడు ఉంటాడు కదా నేను ఏంటనేది ఒకసారి చూపించాడు నాకు పర్సనల్గా కూడా ఏమీ లేకుండా ఒక మనిషి బతకడం ఒక అద్భుతం ఆ బిగ్ బాస్ ఆ నూట నూట ఐదు రోజులు ఒక స్వర్గంలో ఉన్నాను అనిపించింది నాకు అవునా అలాంటి ఒక భావం మళ్ళీ వస్తే మంగపతి అలా క్యారవేన్ దిగి వస్తుంటే మళ్ళీ లాస్ట్ మేకప్ తీసేటప్పుడు క్యారవేన్ ఎక్కేవాడు కూర్చునేవాడు ఏం చేస్తున్నాడు ఎలా చేస్తున్నాడు అలాగే కూర్చొని వాళ్ళు సార్ అయ్యి నేను చెయ్యి గురువు నేను ఇక్కడే ఉంటాను నీకేంటి ప్రాబ్లం చేయండి ఏం పర్లేదు అంటే ఇంతకుముందు మీరేమో కొంచెం ఎంటర్టైనింగ్గా ఉండేది యూత్ఫుల్గా ఉండేది చిన్న కామెడీ ఓరియంటేషన్ ఇవన్నీ చేశారు బట్ ఈ క్యారెక్టర్ ఆఫర్ చేసినప్పుడు మీరు నిజంగా నమ్మేరండి నేను ఇది చేయగలను లేకపోతే ఒక యాక్టర్గా తల్లి క్యారెక్టర్ వచ్చింది నాకు భవిష్యత్తులో నేను చేయబోయే విభిన్న పాత్రలకి ఒక అంకురార్పణ జరిగిందండి మంగపతి క్యారెక్టర్ తోటి ఎస్ నాకు చెన్నై నుంచి కూడా చాలామంది ఫోన్ చేశారు డైరెక్టర్లో తమిళ్ ఆ పాత్ర అంకురార్పణ సార్ నేను ఏదైనా చేయగలను ఇంద్రా సినిమాలో అలా లెగసీ ఒకసారి ఆ చిరంజీవి గారి వైపు చేయి చూపించటం అది చాలా సందర్భాల్లో చాలామంది యూట్యూబ్లు వేసేవాళ్ళు ఆ తర్వాత ఒట్టేసి చెప్తున్నారు ఒక పాత్ర ఇవి చూసినా కానీ ఏదో టైం రావాలి టైం రావాలి వచ్చే వరకు అర్థం కాదు ఎవరికి ఎవరు ఎలాంటి ఆర్టిస్టు అనేది సో చాలా మందికి తెలుసు నా సరౌండింగ్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు వీడు అవకాశం దొరికితే మింగేస్తాడు అని అది ఆ పాత్ర మంగపతి పాత్రతోటి చాలామంది పెన్ను వర దృక్పథం మారద్ది అనుకుంటున్నాను అదే రైటర్స్కి అంటే అదొక మంచి చాయిస్ క్రియేట్ అయ్యిందండి అంటే ఇలాంటి ఒక పొటెన్షియల్ ఉన్న యాక్టర్కి ఇంకా మిమ్మల్ని ఏ రకంగా ఎక్స్ప్లెయిట్ చేసుకోవచ్చు ఇంకా ఏ రకంగా మిమ్మల్ని ఎక్స్పరిమెంట్ చేయొచ్చు అనే దానికి అదొక మంచి ప్లాట్ఫార్మ్ సెట్ చేసి నిజంగా రకరకాల పాత్రలు రాస్తున్నారు క్యారెక్టర్లు సినిమాలు కథలు చెప్పడానికి వస్తున్నారు కదా అంటే ఈ రెండు సినిమాలు ఏది ఈ రెండు విషయాల్లో ఒకటి మంగపతి బిగ్ బాస్లో నా నా రియాలిటీ తాలూకు క్యారెక్టర్లు కొన్ని వస్తుంటే మంగపతి తాలూకు షేడ్స్ డిఫరెంట్గా కొన్ని వస్తున్నాయి వాటిలో మెజారిటీ నెగిటివిటీ ఉన్ నెగిటివిటీ ఉన్న పాత్రలో ఒక హీరోయిజం కూడా కనపడతా ఉంది కరెక్ట్ అలా రాస్తున్నారు ఓకే ఇప్పుడు వచ్చే రైటర్లు కానీ మీకు చా చేసుకోవడం కూడా కొంచెం కష్టం ఏం లేదు సార్ ఏం లేదు ప్రజలు నా నుంచి కోరుకుంటున్న దాన్ని వాళ్ళు రాస్తున్నారు నేను చేస్తున్నాను అని అనుకుంటున్నాను కానీ చూస్ చేసుకోవటం అనే భావం అనేది అది కొంతమందికి అవకాశం ఉంటుంది సార్ మనలాంటి వాళ్ళకు ఉండదు చూజ్ చేసుకుని నాలుగేళ్ల తర్వాత చేద్దాం అనే చాయిస్ మళ్ళా ఇంటి వాళ్ళకి ఉండదు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ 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 ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఎయిట్ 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 నైన్ నైన్ వన్ వన్